రాత్రి పడుకునేటప్పుడు ఏడు మిరియాలను ఈ ప్రదేశంలో పెట్టండి. తెల్లవారేసరికి మీరు అద్భుతం చూస్తారు. అలానే కాకుండా మీకు ఉండే దరిద్రాలు కావచ్చు, సమస్యలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, అన్నీ కూడా పోతాయి. కష్టాలన్నీ కూడా పోయి మీరు కుబేరులైపోతారు. అలానే కాకుండా మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటేనండి, మంగళవారం పూట ఖచ్చితంగా ఈ పరిహారం ఆచరించండి. అసలు దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఏంటంటేనండి, రాత్రి పడుకునే ముందు మనకేంటంటే చాలా వరకు కూడా అండి చాలా మందికి నిద్ర పట్టదు. అలానే కాకుండా ఏంటంటే నిద్రపోతే అనేక రకాల కలలు వస్తూ ఉంటాయి. ఆ కలల్లో మనం ఏంటంటే భయపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం, ఏం జరుగుతుందో కూడా ఏంటంటే మనం ఆలోచించుకుంటూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక మంగళవారం పూట ఒక్కసారి ఈ పరిహారాన్ని చేసుకోండి. ఇప్పుడు చెప్పేది తప్పకుండా అండి మీకు మంచి జరుగుతుంది. మళ్ళీ మీకు ఏంటంటే కనుక అలాంటి భయంకరమైన కలలు కావచ్చు, అలాంటి చెడు కలలు కావచ్చు రాకుండా ఉండటానికి ఉపయోగపడుతుంది మిరియాల పరిహారం. కావున ఏంటంటే పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. కేవలం ఈ పరిహారానికి ఏడే ఏడు మిరియాలు తీసుకోవాలన్నమాట. అంతకు మించి మిరియాలు తీసుకోవాల్సిన అవసరమే లేదనమాట. మిరియాలు అందరి ఇళ్లలో ఉంటాయి. మిరియాలు ఆరోగ్యపరంగా ఎంత మేలు చేస్తాయో పరిహార పరంగా కూడా మనకు అంతే మేలు చేస్తాయి. మిరియాలతో చేసే పరిహారం తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా ఇస్తుందని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే తప్పకుండా ఈ విధంగా ఆచరించండి. నార్మల్గా చాలామందిని మనం చూస్తూ ఉంటాం. మనకు కూడా ఏంటంటే కొన్ని సిచ్యువేషన్స్లో ఇలా జరుగుతుంది. మాకు నైట్ మేము పడుకుంటాం కదండి, అసలు కూడా మాకు నిద్ర రాదండి. చాలా వరకు కూడా మేము నిద్ర లేక ఇబ్బంది పడిపోతున్నాము. నిద్ర లేని బాధతో మేము చాలా బాధల్ని పడిపోతున్నామండి. ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు. మేము ఇంత కష్టం చేస్తాం కానీ అయినప్పటికీ కూడా మాకు నిద్ర అనేది రాదు. ఒకవేళ మేము బై మిస్టేక్లో కానీ లేదంటే కనుక నార్మల్గా పడుకుంటే కొంతమందికండి భయంకరంగా కలలు వస్తూ ఉంటాయి. కలల్లో ఏంటంటే కనుక వారు మరణించి అంటే మరణించిన వ్యక్తిని చూడటం, అలానే కాకుండా రక్తాన్ని చూడటం, ఏదో పొడిచిన వ్యక్తిని చూడటం, ఇలాంటివి భయంకరంగా చూస్తూ ఉంటారు కదా. అలాంటివి చూసినప్పుడు చాలామంది కూడా మనకు జరిగిపోతుందేమో, మనకు అవుతుందేమో అని అది మైండ్లో పెట్టుకొని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. గుర్తు పెట్టుకోండి, చెడు కలల పరంగా కూడా మిరియాల పరిహారం ఉపయోగపడుతుంది. అలానే కాకుండా నిద్ర పట్టకుండా చాలా వరకు కూడా బాధపడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే ఈ మిరియాల పరిహారం పనికొస్తుంది అనమాట. ఎలా చేయాలనేది మనం చూద్దాం. ఎందుకు ఇలా జరుగుతుందంటే కనుకనండి, మనకు కొన్ని గ్రహాలు అనుకూలించినప్పుడు, అలానే కాకుండా మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు పనిచేస్తున్నప్పుడు ఏదైనా సరే ఒక చెడవార్త వింటే ఏమవుతుందంటే కనుక మనం పడుకున్న తర్వాత మన చిన్న మెదడు అనేది యాక్టివ్ అవుతుందన్నమాట. మన బాడీ పార్ట్స్ అన్నీ కూడా యాక్టివ్ అయ్యి ఏమవుతాయంటే కనుక అవి ప్రారంభ అంటే పని ప్రారంభిస్తూ ఉంటాయి. అంటే అవన్నీ కూడా రిపేర్ అవుతూ ఉంటాయి కదా. అలా అయినప్పుడు మనం ఏదైనా సరే పగటిపూట చూస్తే అది మనకు రాత్రి కలల్లో వచ్చి భయపెడుతూ ఉంటుంది. అలానే కాకుండా కొంతమంది అదే మైండ్లో అంటే అలాగే ఉంచేసుకుంటారనమాట. అలాగే ఉంచేసుకొని నిజంగా మాకు జరుగుతుందేమో, నిజంగా మాకు అయిపోతుందేమో అని నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటారు. పాజిటివ్గా ఆలోచించరు, నెగిటివ్గా ఆలోచిస్తారు. కాబట్టి మీకు అలా జరుగుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా మీరు ఏదైనా చూసినా ఏదైనా సరే విన్నా సరేనండి అక్కడికే వదిలేయండి. దాన్ని మీరు మనసులో పెట్టుకొని మీరేంటంటే కనుక దాన్ని భూతద్దంలో పెట్టి చూసి మీకే జరిగినట్టు మీరు ఫీల్ అయిపోతారనుకోండి, అది ఖచ్చితంగా మన వెంటే ఉంటుంది, మనని ఇబ్బంది పెడుతూ ఉంటుంది, మనకు అనేక రకాల సమస్యల్ని అంటే అది తెచ్చి పెడుతుందనమాట. అందుకే ఎక్కడైనా సరేనండి ఏదైనా ఇంటే దాన్ని మళ్ళీ మనము రిపీట్ చేసుకోకూడదనమాట. అలా కనుక చేసుకుంటే కొంతమంది స్థితిగతి బాగుండదు, కొంతమందికి గ్రహాలు అనుకూలించవు. అలా అలాంటప్పుడు ఏంటంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయన్నమాట. అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలంటే మిరియాల పరిహారం అయితే తప్పక చేయాలన్నమాట. రాత్రి నిద్రపోయేటప్పుడు గుర్తుపెట్టుకోండి, ఏడు మిరియాలను తీసుకోండి, ఒక తెల్లని కాగితాన్ని తీసుకోండి. తీసేసుకొని ఏడు మిరియాలను కూడా ఏంటంటే ఎడమ చేతిలో మాత్రమే పట్టుకోండి. కొన్ని పరిహారాలకు ఎడమ చేతి వాటమే బాగుంటుంది. అలానే కాకుండా ఎడమ చేతితో చేసే పరిహారాలే కొన్ని పరిహారాలకు తప్పకుండా ఫలితాలను ఇస్తాయన్నమాట. దీనికి కూడా ఏంటంటే కనుక ఎడమ చేతిలో ఏడు మిరియాలను పట్టుకోవాలన్నమాట. అలా పట్టేసుకున్న తర్వాత ఏంటంటే సంకల్పం చెప్పుకోండి. ఎలా సంకల్పం చెప్పుకోవాలంటే కనుక చెడు కలలు రాకుండదు, అలానే కళల్లో మాకు ఏది కనిపించకూడదు, అలానే కాకుండా మాకు బాగా నిద్ర పట్టాలి అనేసి మనం సంకల్పం చెప్పుకొని ఏడు మిరియాల నా తెల్లని కాగితం అంటే న్యూస్ పేపర్ని కూడా వాడొచ్చండి. అలా మీరు తీసేసుకున్న తర్వాత ఏంటంటే అందులో పెట్టేసుకుని దాన్ని ఒక చిన్న పొట్లంలాగా కట్టుకోండి. కట్టేసిన తర్వాత ఏంటంటే కనుక దిండు కింద పెట్టి పడుకోండి. చూడండి, ఆ రాత్రికి మీకు ఏ కల పడదు, ఏ కల రాదు, ఏమనిపించదు, హాయిగా నిద్ర పడుతుంది. మీరు అంటే అనుకుంటారు, మీకు మీరే అర్థమైపోతుందన్నమాట, అబ్బాయి ఇన్ని రోజులు మాకు నిద్ర పట్టలేదు కానీ ఇప్పుడు మాకు ఎంత హాయిగా నిద్ర వచ్చింది, ఎంత ప్రశాంతంగా ఉంది, మాకు ఎంత బాగుందన్న ఒక భావన మనలో కలుగుతుందన్నమాట. కావాలంటే మీరు చేసుకోండి, ఎంత మంచి రిజల్ట్ వస్తుందంటే మీరైతే ఆశ్చర్యపోతారనమాట. ఉదయం లేచిన తర్వాత ఆ మిరియాలను ఏంటంటే కాల్చేయండి. ఇలా కాల్వటం వల్ల ఏంటంటే మనకి ఏదైతే తెలియకుండా గాలి అంటే ఒకవేళ పట్టినా లేదంటే గనక మనకు ఏదైనా సరే చెడు ప్రభావం మనపై ఉన్నా ఆ చెడు ప్రభావాల నుంచి మనం బయటపడగలుగుతాము. అలానే కాకుండా ఏంటంటే ఆ చెడు వాటి నుంచి మనం బయటికి అంటే వస్తామన్నమాట. ఇలా ఏంటంటే కనుకనండి కనీసం మీరు అంటే నెలలో రెండు సార్లు అయినా సరే చేసుకోండి. రెండే సార్లు, ఒక నెలలో రెండు సార్లు చేస్తే ఇంకా మిగతా రోజుల్లో చేయాల్సిన పనే లేదండి. ఎంత బాగా మీకు అంటే ఈ పరిహారం పనిచేస్తుందంటే కనుక మీరైతే ఆశ్చర్యపోతారు. నిజంగా అండి మాకు మంచి ఫలితం వచ్చింది, మేమైతే చాలా ఇబ్బంది పడిపోయాం, ఇన్ని రోజులు చాలా బాధపడిపోయాం, అసలు ఏం చెయ్యాలో కూడా మాకు అర్థం కాలేదని అనుకుంటూ ఉంటే తప్పకుండా ఒకసారి అయితే నమ్మకంతో ప్రయత్నించండి, చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఎంతలా ఫలితం వస్తుందంటే కనుక మీరైతే అసలు ఎక్స్పెక్ట్ చేయరనమాట, అంత బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటేనండి మనకు చాలా వరకు కూడా కొన్ని కళలు ఎలా ఉంటాయంటే కనుక అవి రాత్రికి వస్తాయనుకోండి, ఒక రెండు మూడు రోజుల తర్వాత అవి మనకు నిజంగా జరిగిపోతాయి. మనం రాత్రి అంటే బైక్ నుంచి పడ్డట్టు ఏదైనా కళ వస్తే అది రెండు మూడు రోజుల తర్వాత అది మన మీదనే అంటే అటాక్ అవుతూ ఉంటుంది కదా. అలా మనకు జరగకుండా ఉండాలంటే మాత్రం ఈ మిరియాల పరిహారం బాగా పనిచేస్తుందండి. మిరియాలు నలుపు రంగులో ఉంటాయి కాబట్టి వీటికి ఉండే శక్తి చాలా శక్తివంతమైనదని చెప్పొచ్చు. అంటే ఈ శక్తి ఏంటంటే మనము అస్సలు కూడా అంటే గ్రహించలేమండి, అంతటి శక్తి మిరియాలకు ఉంటుందన్నమాట. ఈ మిరియాల ఘాటు కావచ్చు, మిరియాలు కావచ్చు, అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. కాబట్టి అటు దైవానుగ్రహంతో పాటు మనం చేసే సంకల్పం చాలా గట్టిది కాబట్టి తప్పకుండా మనకు ఫలితాలను ఇస్తుందన్నమాట. దిండు కింద పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే కనుక ఇవి నలుపు రంగులో ఉంటాయి కాబట్టి మన దగ్గరికి ఏది కూడా రాదనమాట, ఏది కూడా మన దగ్గరికి రాదు, మన కలలో కూడా ఏది రాకుండా ఉంటుందన్నమాట. అలానే మన మైండ్ అనేది డైవర్ట్ అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. కావాలంటే మనకు ఆలోచన కూడా రాదనమాట.
కావున మీరేంటంటే కనుక ఇలాంటివి చిన్న చిన్న పరిహారాలండి, ఇవందరికీ కూడా అందుబాటులో ఉంటాయి, అందరూ చేసుకోవచ్చు, చాలా అద్భుతమైన ఫలితం పొందవచ్చు. కానీ మంగళవారం పూట మాత్రమే చేసుకోవాలి. అలాంటప్పుడు ఏంటంటే ఎక్కువ ఫలితం మనం పొందగలుగుతాం. మంగళవారం పూట ఒక్కసారి చేస్తే మాత్రం ఇంకా మన సుడి తిరిగిపోతుందని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. మనకంతా కూడా మంచి జరగటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఆ మిరియాలను మీరు ఇంట్లో కాల్చకుండా ఇంటి నుంచి కొంచెం బయట కాల్చుకోండి, లేదంటే బయట కాల్చే వీలు లేకపోతే మీ ఇంట్లోనే మీరు కాల్చేసుకోండి, సరిపోతుందండి. చాలా చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారనమాట. మిరియాలు ఏంటంటేనండి లేకపోతే తెచ్చుకోండి. నార్మల్గా మనకేంటంటే ఇరవై రూపాయలు పెట్టిన చిన్న ప్యాకెట్ వస్తుంది. అందులో నుంచి ఏడు తీసుకొని చేసుకోవటం వల్ల తప్పేమీ లేదు. ఎందుకంటేనండి ఇలానే మనకు జరుగుతుంది అనుకోండి, ఇలాంటి మనకు నిద్ర పట్టక అలానే కాకుండా చెడు కలలు వచ్చి మన ఆరోగ్యం పాడైపోతే మనకు వేలకు వేలు డబ్బు ఖర్చు పెట్టుకోవాలి. అలానే ఈ చిన్న పరిహారాన్ని మనం ఏడు మిరియాలతో చేసుకుంటే ఇలాంటి సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాం. ఎందుకంటే ఇది తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం, అత్యంత శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారం చాలామంది కూడా ఆచరిస్తారని కూడా చెప్పటం జరుగుతుందన్నమాట. మీకు ఒకవేళ ఇలా అనిపిస్తే మాత్రం తప్పకుండా చేసుకోండి, మంచి ఫలితం అంటే మంచి ఫలితం వస్తుందన్నమాట. మీరైతే తప్పకుండా ఆశ్చర్యపోతారండి, ఒక్కసారికి మీరైతే ఫలితాన్ని చూడగలుగుతారని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం చెయ్యండి. ఇదేంటంటే కనుక ఇంటి పరంగా అనమాట. ఎవరింట్లో అయితే లక్ష్మీదేవి అనుగ్రహం లేదో, ఎవరికైతే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఇవ్వదో, అలానే కాకుండా వారింట్లోకి అస్సలు కూడా లక్ష్మీదేవి రావటానికి ఇష్టపడదు కదా. ఎందుకంటే కనుక మనం చేసే కొన్ని పనుల వల్ల కూడా మన ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుందండి. అలానే వచ్చేసి ఏంటంటే ఎప్పుడు కూడా మనకు కష్టాలు బాధలు ఉంటూనే ఉంటాయి. ఇంట్లో మేమందరం బాగుంటే మా ఇంట్లో గొడవలు అవుతాయి, గొడవలు అయితే మేమందరం బాగుంటాం, ఇలా మాకు ఆపోజిట్గా ఉంటూ ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటేనండి మా ఇంట్లోకి అంటే దేవత ఎప్పుడు కూడా ప్రవేశించదు. చాలామందికి ఉంటూ ఉంటుంది కదా, మీకు అంటే మాకు ఎప్పుడు కూడా లక్ష్మీదేవి అనుగ్రహించనే అనుగ్రహించదండి, మాకు అసలు ఆ అమ్మ తల్లి అంటే ఆ తల్లి యొక్క అనుగ్రహం మాకు లేనే లేదండి, ఆ మాత అంటే అనుగ్రహం మాకు లేనే లేదు, ఆ లక్ష్మీదేవి అయితే మమ్మల్ని అస్సలు కూడా ఇష్టపడదండి, ఎందుకు అర్థం కాదు అని బాధపడిపోతూ ఉంటారు కదా. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా మనము అమ్మవారు మనల్ని ఇష్టపడాలంటే మనమే శుభ్రంగా ఉండి మనము అంటే అన్ని పనులు చేసినప్పటికీ కూడా లక్ష్మీదేవి అనుగ్రహం అయితే కొందరికి కలగదండి. కొంతమంది ఏంటంటే కనుక మన ఆలోచనలు కూడా కొంచెం పిచ్చి పిచ్చిగా ఉంటూ ఉంటాయి. అంటే మన ఆలోచన మనం పైకి చూడటానికి బాగుంటాం కానీ మన మనసులో ఆలోచనలు కొంత అంటే తేడాగా ఉంటాయి. అలానే కాకుండా మన బుద్ధి కూడా కొంచెం వంకటింకరగా ఉంటుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక మనం చూసే చూపు కావచ్చు, ఆడవాళ్లపై అంటే దురు దురదృష్టం అంటే దురు దురదృష్టితో చూడడం, అలానే కాకుండా ఆడవాళ్ళని ద్వేషించడం, ఆడవాళ్ళని తిట్టడం, ఆడవాళ్ళని చూస్తే అసహించుకోవటం, ఆడవాళ్ళని అంటే చూసే చూపులో వేరేగా ఉండటం, ఇలాంటివి ఉన్నవారికి లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడు కూడా కలగదండి. మనం ఎప్పుడు కూడా ఒక స్త్రీని చూస్తే ఒక తల్లిని చూసిలాగా, లేదంటే ఒక స్త్రీని చూస్తే మన భార్యను మనం చూసుకున్నట్టు, ఒక స్త్రీని చూస్తే మనం ఒక తల్లి ఒక చెల్లిని చూసుకున్నట్టు చూసుకోవాలి. అంతేకాని కొంతమందిని మనం గమనిస్తాం కదా, మనకు తెలిసిన వాళ్ళల్లో కూడా ఏంటంటే కొంతమంది ఆడవాళ్ళని చూస్తే అసహించుకుంటారు, కొంతమంది ఆడవాళ్ళని చూస్తే ఈలలు వేయటం, అలానే కాకుండా ఏంటంటే ఆడవాళ్ళు చూస్తే అది నవ్వుకోవటం ఇలాంటివి చేస్తుంటారు. అలా చేయకండి. అలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పటికీ కలగదు. ఎప్పుడు మనం కష్టాల్లోనే ఉండిపోతాం, ఎప్పుడు మనకు బాధలే వస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా ఏంటంటే కనుకండి ఆడవాళ్ళని గౌరవించాలి. ఆడవాళ్ళకి ఏంటంటే ఎప్పుడు కూడా అండి మర్యాద ఇచ్చి మాట్లాడే అంటే మర్యాద ఇచ్చి మాట్లాడాలి. అది మన అమ్మ కావచ్చు, మన చెల్లి కావచ్చు, మన భార్య కావచ్చు, తను కూడా ఒక ఆడదే కదా. కాబట్టి ఏంటంటే ఇలా మీకు అలా చేస్తున్నారు కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు ఉండదన్నమాట. కాబట్టి చాలామంది కూడా అంటూ ఉంటారు కదా, మేము ఇంత కష్టపడతాం మాకు రూపాయి మిగలదు, ఇంత కష్టపడతాం, ఇంత బాధపడిపోతున్నాం, అయినా కానీ మాకైతే డబ్బు రానే రాదు, ఇంత కష్టపడుకున్నా కానీ మాకు లక్ష్మీదేవి అనుగ్రహం అయితే కలగదని అనుకుంటూ ఉంటారు. కాబట్టి ఇలాంటివి ఒకవేళ మీ దగ్గర ఇలాంటి పనులు ఉన్నట్టయితే వాటిని తగ్గించుకోండి. అలానే కాకుండా ఏంటంటే చక్కగా ఉండండి. అలానే కాకుండా ఇప్పుడు చెప్పే పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. ఎవరికైతే లక్ష్మీదేవి అనుగ్రహం లేదని బాధపడిపోతున్నారో, ఆ లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహించడం లేదు, ఆ తల్లి మిమ్మల్ని కాపాడటం లేదు, మిమ్మల్ని కరుణించటం లేదు, మీకు కావలసినంత ఐశ్వర్యం ఇవ్వటం లేదు అని మీరు కనుక అనుకున్నట్టయితే ఈ పనిని చేసుకోండి. ఎందుకంటే కనుక మిరియాలు లక్ష్మీదేవి రూప అంటే రూపాలు, అలానే కాకుండా లక్ష్మీదేవి ఇష్టపడుతూ ఉంటుందండి. ఈ ఘాటు కావచ్చు, ఈ మిరియాలు కావచ్చు, అమ్మవారికి చాలా ఇష్టం. అలానే కాకుండా ఏంటంటే మిరియాల పరిహారం చేస్తే తప్పకుండా లక్ష్మీదేవి మనకు కావలసినంత సంపద కూడా మన సొంతం చేస్తుందన్నమాట. మిరియాలతో మన రకరకాల పరిహారాలు చేసుకోవచ్చు. మిరియాలు పరిహారానికి వాడతారు, ఆరోగ్య సమస్యలకు కూడా వాడతారు. కానీ పరిహారాలకు కూడా అంతే ఎక్కువగా ఫలితాలు కూడా వస్తాయన్నమాట. కాబట్టి ఏంటంటే కనుక ఇంటి పరంగా ఎవరికైతే లక్ష్మీదేవి అనుగ్రహం లేదని బాధపడిపోతుంటారో మంగళవారం పూట సాయంత్రం ఏంటంటే కనుక చీకటి పడ్డ తర్వాత ఆరు గంటల సమయంలో ఏంటంటే గుర్తుపెట్టుకొని ఐదు మిరియాలను తీసేసుకుని మనం ఇంట్లో పొగ వేసుకుంటాం కదా, పొగ వేసుకునేటప్పుడు ఈ ఐదు మిరియాలను కచ్చా పచ్చగా దంచేసి చక్కగా ఏంటంటే కనుక ఆ మిరియాలను ఆ ధూపంలో వేసేసి వెలిగించుకోవాలి. అలా కనుక ఆ ధూపం మిరియాలతో వేసుకుంటే ఏమవుతుందంటే కనుక నలుమూలల్లో ఉండే గాలి ఏదైతే ఉంటుందో అది వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయినప్పుడు లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. అలానే కాకుండా ఆ ధూపాన్ని మీరు కూడా అంటే వేసుకోండి. అలా వేయటం వల్ల ఏంటంటే మీ మనసులో ఉండే చెడు ఆలోచనలన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలానే కాకుండా ఆ తల్లి మిమ్మల్ని అనుగ్రహించి మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ప్రసాదిస్తుందని మనం చెప్పుకోవచ్చు. మిరియాల ధూపాన్ని వేసుకోవటం వల్ల మనకు చాలా వరకు కూడా అండి అదృష్టము ఐశ్వర్యము కలుగుతుందన్నమాట. మిరియాల ఘాటు ఏంటంటే శరీరానికి తగి అంటే తగిలినప్పుడు మానవ శరీరంలో మనకు తెలియకుండా ఉండే ఇబ్బందులు ఉంటాయి కదా, అవి తొలగిపోతాయి, ఆటోమేటిక్గా అవి తొలగిపోతాయి. అలానే కాకుండా ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయని చెప్పటం జరుగుతుందన్నమాట. కాబట్టి మంగళవారం పూట ఈ రెండు పరిహారాలు చేసుకోండి. ఈ రెండు పరిహారాల ద్వారా అయితే మీకు మంచి జరిగి మంచి మేలు కూడా కలుగుతుందన్నమాట. అలానే కాకుండా అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా కలిగి ధనానికి ఎటువంటి లోటు రాదు, డబ్బుకు సంబంధించిన సమస్య తీరిపోతుంది. చాలా చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే మంగళవారం చాలా శక్తివంతమైన వారంగా కూడా పరిగణిస్తారు. మంగళవారం పూట సంధ్యా సమయంలో చేసే పరిహారాలకైతే చాలా శక్తి ఉంటుందన్నమాట. అలానే ఏంటంటే మిరియాలు మనం ఇంట్లో ఇలా ధూపం వేసుకుంటాం కాబట్టి దుష్టశక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంట్లో కనీసం ఆకర్ష శక్తినైనా సరే మనకి ఇస్తుందన్నమాట. అలానే కాకుండా మన యొక్క స్థితిగతిని మెరుగుపరిచేలాగా మనకి ఇబ్బంది లేకుండా చేయటానికి కూడా ఉపయోగపడే పరిహారం కాబట్టి మీరు నమ్మకంతో చెయ్యండి, ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. మీరు ధూపం వేసుకోవటం వల్ల అయితే మీకు ఉండే ఆలోచన ఏదైతే ఉంటుందో పదే పదే కొంతమందికి అంటే కొంచెం ఆలోచనలు బాగా రావు కదండి. ఎప్పుడు చూసినా మాకు నెగిటివ్ ఆలోచన వస్తుంది, మేము ఏదో ఆలోచిస్తూ ఉంటామండి, ఈ ఆలోచన మాకు రాకూడదండి అని కూడా అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ ఆలోచన వెళ్ళిపోయి వారికి సంపూర్ణంగా అమ్మవారి అనుగ్రహం కలిగి వారు సంపాదించే సంపాదనలో ఆ తల్లి అనుగ్రహంతో పాటు ఏంటంటే కనుక వారి సంపాదన పెరగటానికి లక్ష్మీదేవి వారిని అనుగ్రహించి వారికి కావలసినంత ఐశ్వర్యాన్ని ఇవ్వటానికి కూడా ఉపయోగపడే పరిహారం అనమాట. కాబట్టి ఏంటంటే కనుకనండి చక్కగా ఆచరించండి, ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలు కావచ్చు, బాధల్ని కావచ్చు పోగొట్టుకోండి. మంగళవారం పూట ఎవరైతే అంటే ముందు చెప్పిన పరిహారం ఏడు మిరియాలది, తర్వాత చెప్పిన పరిహారం ఐదు మిరియాలది. ఇలా చేసుకోవటం వల్ల ఎలాగైనా సరే ఏదో ఒక రూపంలో ఆ తల్లి మిమ్మల్ని అనుగ్రహిస్తుందన్నమాట. ఏదో ఒక రూపంలో మిమ్మల్ని ఆ తల్లి కాపాడుతూ ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అలాగే కాకుండా మంచి శుభ ఫలితాన్ని కూడా మీ ఇచ్చి మీ జీవితాన్ని మార్చే పరిహారం కాబట్టి చెయ్యండి, ఫలితం పొందండి. ఇంకా తిరగనేది ఉండదు అస్సలు కూడా. మీకు చాలా చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం మీ కళ్ళతో మీరు చూసేసి ఆశ్చర్యపోతారని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అండి.